మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఆయిల్ మనం తీసుకొని ఇంటి దగ్గర వస్తాం కదా, you have purchase this oil, where are you keeping that oil?
ఎక్కడ ఇంట్లో స్టోర్ రూమ్ లో పెడతాము, లేదంటే
లేదు, it has to be kept in a fridge.
Oil fridge లో పెట్టాలి.
Oil fridge లో పెట్టాలి. That doesn't get denatured.
ఓహో.
ఆ హై టెంపరేచర్ కి మళ్ళీ డీనేచర్ అవుతుంది.
ఓహో.
Oils particularly, we started working with some oils, omega 3, omega 6. I don't want to confuse people, but దానిలో కూడా everything has to be properly kept under the 2 degrees to 8 degrees, and while using, you use it and తర్వాత ఇది
ఓహో. స్టవ్ పక్కన పెట్టుకుంటారు కదా సార్ గిన్నె, ఒక చిన్న క్యాన్ పెట్టుకుని దానిలోంచి పోసుకుంటారు.
వద్దు, వద్దు, వద్దు.
ఒక్కోసారి ఇంకా ఘోరం ఏంటంటే బజ్జీలు అప్పడాలు వేయించిన తర్వాత ఆ నూనె మళ్ళీ
ఆ హీట్, యా, రీహీట్ చేస్తారు కదా, రీహీటింగ్ చేస్తే మిర్చి బజ్జీలు తీసుకోవాలంటే ఫస్ట్ లాట్ లో తీసుకోవాలి, లాస్ట్ లాట్ లో తీసుకుంటే you are going for problem.
అది కూడా బ్యాడ్, చాలా బ్యాడ్. And ఇది over period of even 6 months to one year వాడినా కూడా మనకు ఆ హాని తెలుస్తుంది బాడీలో?
మనకి స్లోగా తెలుస్తుంది అమ్మా. By the time it takes years for you to develop, then you realize your bad cholesterol is high, your things are high, you get some blocks and all that. Why do wait అప్పుడు దాకా?
అప్పుడు దాకా. కాబట్టి జాగ్రత్త, ముందు నుంచి జాగ్రత్త పడడం అవసరం.
Simple precaution is always better.
Right sir, ఇళ్లలో ఈ మధ్య కాలంలో అద్భుతమైన రూమ్ ఫ్రెషనర్ స్ప్రేస్ ముఖ్యంగా ఆఫీసెస్ లో పెడతారు, వాష్రూమ్స్ లో చాలా ఎక్కువ పెడతారు.
అవునవును.
సో ఇది దీంతో పాటు వచ్చే నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి, అవి ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ స్మెల్ ఉంటుంది. మోరీల మీద పెట్టే కలర్ కలర్ బాల్స్ వస్తాయి కొన్ని.
అవునండి.
వీటి గురించి చెప్పండి సార్. అసలు ఈ రూమ్ ఫ్రెషనర్ స్ప్రే వల్ల ఏమన్నా హాని ఉంటుందా? దీని మీద లేబుల్ చదివితే మాత్రం చాలా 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 ఉన్నాయి ఇందులో.
రూమ్ ఫ్రెషనర్స్ గురించి ఒకటే చెప్తా, ఒక కన్సెప్ట్ చెప్తా.
ఎల్పిజి ఫ్రేగ్రెన్స్.
బేసికలీ రూమ్ ఫ్రెషనర్స్, యాంటీపర్స్పిరెంట్స్ గురించి what happens is that మనకి ఏమైనా స్మెల్ వస్తుంది అంటే we use room fresheners. So ఈ రూమ్ ఫ్రెషనర్స్ వలన ఇది మనకి లోపల మ్యూకోజా ఉంటుంది నేజల్లో, ఆ మ్యూకోజాకి కొద్దిగా లేయర్ ఆఫ్ సంథింగ్ ఉంటుంది, అది క్లాగ్ చేస్తుంది. There is some kind of oil లాగా సబ్స్టెన్స్ ఉంటుంది, there are some things అది. So you are trying to poison that particular stuff so that you not get that smell.
అవును, అంతే కదా.
That's a major purpose. దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి, అమోనియా, దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి, అది కొద్దిగా హానికారకం ఎక్కువ అవుతుంది. అండ్ రూమ్ ఫ్రెషనర్స్ వల్ల కొన్ని కెమికల్స్ ఉన్నాయి దీనిలో, అండ్ the vapour form లో ఉంటుంది కదా, సో మనకి కంట్రోల్ లేదు. Suppose if I have a phenyl దానిలో ఉంది, ఇక్కడ పడిపోయింది అంటే I can wash that.
అవును.
దీనికి ఒక్కసారి స్ప్రే కొడితే మనకి ఎంత ఎంత పోయింది, I cannot wash that.
అంతే.
So that is the problem here. So it stays back in your atmosphere only, and it is constantly you are taking that. So somewhere we're in for a problem.
అంతే. ఇది అసలు అంటే స్పేరింగ్ గా కూడా వాడకూడదు.
What is the ఇండియాలో ఏం నడుస్తుంది అంటే ఫాగ్ నడుస్తుంది కదా.
అవును.
The youngsters have to be careful because this particular thing is slowly causing the whole atmosphere. So we have seen patients, usually మా దగ్గర asthma patients, allergy patients, cancer patients. జనాలకి చెప్పాల్సి ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్కి, అరే, don't use this particular stuff, don't use that particular, because that is not harming you, but it is harming the other person.
అది
At your age, at 20, 20 plus, you can always take up that and clean it up. You will start developing problems only after 35, 40. అప్పుడు దాకా వేరే వాళ్ళు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, they are getting raw deal అమ్మా, చాలా రా డీల్.
పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది. అవును, చాలా. అండ్ ఇది రియలైజ్ అవ్వం సార్. ఈ డాక్టర్ సక్సేనా, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి ఇప్పుడు మాట్లాడబోతున్నాను. ఇంట్లో బొద్దింకలు అందరికీ కామన్ ప్రాబ్లం. బొద్దింకలు ఇది వరకు వచ్చి ఆ స్ప్రే కొడితే అసలు బొద్దింక మందు వాసన వచ్చిందని అసలు 2 రోజులు వంట కూడా ఆపేసేవాళ్ళం. ఇంట్లో వంటింట్లో గిన్నెలని పక్కకు పెట్టేసి స్ప్రే కొట్టేవాళ్ళం. అది పోవడానికి 3-4 రోజులు పడుతుంది. ఇప్పుడు కొత్తగా బాగుందిరో అనుకుని జెల్ వచ్చింది.
జెల్ అని వస్తుంది, జెల్ వస్తుంది.
ఆ జెల్ వచ్చాక జెల్ కొంతకాలం వాడి నిజంగా బొద్దింకలు పోయాయి, బట్ ఆ జెల్ హార్మ్ఫుల్ అని చెప్పారు. ఇప్పుడు హర్బల్ జెల్ అని వస్తుంది. ఇదిగో దాని లేబుల్, ఇదిగో ఇంత పెద్దగా ఉంది హర్బల్ జెల్ తాలూకు లేబుల్.
ఫ్రాంక్లీ స్పీకింగ్, అది ఏముంది అంటే, it is not herbal gel, it is again a chemical in that. దానిలో కూడా కొద్దిగా ఈథర్ యాడ్ చేస్తున్నారు, ఒక గ్లిసరిన్ యాడ్ చేశారు. సో ఏమైతుంది, చిన్న ఒక 1 1 ml ఒక కోన కోనాలో పెట్టేస్తారు వాళ్ళు.
అవును,
అండ్ ఆ తర్వాత అక్కడ స్టోరీ ఎండ్ కాదు, అక్కడ మొదలవుతుంది. It starts out gassing.
అంత వస్తాయి సార్.
తప్పకుండా అమ్మా. మీరు
అలా చిన్న జెల్ కూడా ఎమిషన్స్ వచ్చేస్తాయి.
లేదు, దానిలో ఉంది, ఈథర్ ఉంది. ఆ కంపోనెంట్స్ లో ఈథర్ ఉంది. The substance which is banned in USA, అది ఇక్కడ యూజ్ అవుతుంది.
ఆహా, యుఎస్ఏలో ఎందుకు బ్యాన్ చేశారు సార్ అది?
Somehow people have started. ఇప్పుడు అందరూ ఒక టెస్టింగ్ చేస్తున్నారు, అక్కడిది ఒక పార్ట్స్ పర్ బిలియన్ కూడా చెక్ చేస్తున్నారు. అన్ని దానిలో ఏమేమి ఉన్నాయి, మన బాడీలో ఫ్యాట్ సెల్స్ లో ఏమేం కెమికల్స్ వచ్చినాయి, దానికి కూడా టెస్టింగ్ అవుతుంది. So they somehow we have to understand that మన దగ్గర ఆ ప్రాసెస్ లేదమ్మా అంత.
అవును, ఇంకా రాలేదు అంత టెక్నాలజీ.
ఇంత కాదు. మనకి సమ్వేర్ we thought కి అరే, పీసీబీస్ ఉన్నాయి, ఒక గ్యామాక్సిన్ ఉంది. గ్యామాక్సిన్ బ్రెస్ట్ మిల్క్ లో ఎందుకు వస్తుంది? There is a so many things are coming up అమ్మా.
రైట్. సో ఈ హర్బల్ జెల్లో యాక్చువల్లీ దీని ఎమిషన్ స్టార్ట్ అయిపోతాయి.
హర్బల్ జెల్ ఇంట్లో పెట్టుకుంటే it takes long time to understand why we're getting into cancers. నేనైతే ఇది కొద్దిగా I'm just giving some kind of warning to people. మాకు చిన్నప్పుడు ఒక వార్నింగ్ ఇచ్చారు మా పేరెంట్స్, అరే స్మోక్ చేయవద్దురా, ఆల్కహాల్ టచ్ చేయవద్దు. They were the two commandments. ఇప్పుడు ఈ టూ కమాండ్మెంట్స్ పిల్లలకి ఇస్తే, ఏం పాప ఏం చెప్తున్నావు, the people who are having they are having a good time. Now This two కాకుండా these are 12 dirty dozens ఉన్నాయి. ఇది దాని నుంచి కేర్ఫుల్ ఉండాలి మనం.
అది డెఫినెట్గా sir.
This is more dangerous than smoke అమ్మా.
మరి కాక్రోచెస్కి ఏంటి పరిష్కారం? Because బొద్దింకలతో జీవించడం కూడా కష్టమే.
లెమన్ గ్రాస్ జ్యూస్, చాలా చాలా స్మాల్ స్మాల్ థింగ్స్ ఉన్నాయి.
లెమన్ గ్రాస్.
మీరు ఒక్కసారి గూగుల్ చూడండి. ఆ గూగుల్ కాకుండా మనకి ఇంట్లో నానమ్మ చెప్పేది అది విధానం యూజ్ చేయండి. సింపుల్ అమ్మా. You have to first of all cockroaches కి మనము ఫుడ్ రెసిడ్యూస్ అట్లా పెట్టవద్దు.
ఉండకూడదు.
Our kitchen should be clean. Somewhere there is a problem with that. Apart from that మనం కొద్దిగా ఈ లెమన్ గ్రాస్ జ్యూస్, ఇది కొన్ని థింగ్స్, సిట్రోనెల్లా అని ఉంటుంది, నీమ్, నిమ్మకాయ రసాలు యూస్ఫుల్.
ఇవన్నీ కూడా మస్కిటోస్ కూడా పోతాయి దాంతో.
అవును, you can use it as a spray. You take a whole ఒక బాటిల్ స్ప్రే తీసుకో, పెద్ద హై పవర్ థింగ్, దానిలో యాడ్ చేసేస్తే వాటర్ అబ్సల్యూట్లీ అమ్మా, వాసన బాగుంటుంది.
అది స్ప్రే చేసుకుంటూ పోతే వాసన కూడా బాగుంటుంది. సిట్రోనెల్లా, లెమన్ గ్రాస్ అన్నీ కూడా.
Exactly.
Right.
And you can use multiple things. దీనిలో we can always add some more things. This is environmental medicine మాకు నేర్పించారు అమ్మా ఇది, how to make this particular thing.
అదే.
Yeah,
so అయితే మరి ఇన్ని కెమికల్స్ మనం ఒక ప్రాబ్లం తీయబోయి ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టుకుంటున్నాం. అండ్ ఇంకొక నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సార్, ఇందాక ఆల్రెడీ ప్రస్తావించాము, అగరబత్తులు. అగరబత్తులు ఇంట్లో పెడితే కళకళలాడుతుంది ఇల్లు. చాలా మందికి అదొక మార్నింగ్ రిచువల్. అది పెట్టకపోతే ఇల్లు ఉడిచి తుడిచిన తర్వాత, ముగ్గేసిన తర్వాత పొద్దున్నే అగరబత్తి వాసన ఉంటే అదొక కళ.
మార్నింగ్ ritual. లేదు లేదు, ఒకటి ఏమైతుంది అంటే ఈ మధ్య మనం అందరూ 3 BHK, 2 BHK, we're living in a some kind of a shell. మనకి దానిలో ఒక ప్రాపర్ వెంటిలేషన్ లేదు. మనం ఇంట్లో పొద్దుగల లేచినప్పుడు people are not even opening the windows also, ఏసీలోనే ఉంటుంది. సో అప్పుడు ఇది పెడితే ఇది రీసర్క్యులేట్ అయ్యి ప్రాబ్లం వస్తుంది. And I can tell you, agarbatti with a scent వస్తుందమ్మా.
అవును, అన్నీ
అయ్యో అయ్యో, that is more నాశనం. I would have love to have a proper ఒక ఆర్గానిక్ అగరబత్తి కోసం చూస్తున్నా. I'm not able to get that.
అన్ని దాదాపుగా అన్ని కూడా మనకి chemical added.
The highly highly done advertisements, the more polluted it is.
ఓహో.